ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈ బాబు తల్లి అప్పుడు జరిగిన పరిస్థితుల్లో ఈ మెడికల్ సపోర్ట్ అందించలేకపోయిన కారణంగా దీనికి జన్మనిచ్చి తల్లి చనిపోయింది. ఈ చిన్న బాబు ఈ యొక్క డిఎం బ్యాంక్ ఈ యొక్క రిలీఫ్ సెంటర్లో ఉన్నారు. ఈమెను ఒక తల్లిగారు పెంచుతున్నారు. ఇలా చాలా మంది చంటి పిల్లలు ఉన్నారు. మెడికల్ సర్వీస్ అందకపోవడం బట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ఈ బాబుకి సహాయం చేయడం కూడా జరిగింది. సంవత్సర కాలమైంది. ఈ బాబు కోసం ఫోర్ ఎఫ్ సిస్టర్స్ అలాగే నిత్యానంద్ గారి ద్వారా చిన్న కానుకను అందజేస్తున్నారు. Thank you బాబు. దేవుడు ఆశీర్వదించి. What is the name of the child? Paulen Singh.
Paulen Singh.
Paulen Singh. ఈ చిన్న బాబు కొరకు దయచేసి మీరు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. తల్లి లేని వ్యక్తిగా ఉన్నారు కనుక ప్రార్థన చేయండి.
I would like to express my heartfelt thanks to Horeb sisters and brother Nithyanand for supporting baby Pauline Singh, who have lost his mother at the time of delivery last year. Now he is 1 year old. And thank you for your love. Thank you for your concern for this baby. May the good Lord bless your family and your ministry and prolong your life for the glory of God. Thank you.
ప్రార్థన. పరిశుద్ధ వందనాలు. చిన్న బాబు తల్లి లేకుండా ఉన్నారు. ఈ యొక్క ఆశ్రమంలో ఉన్నాడు. దీవించండి. జీవించిన అంతకాలం మీ కృప, పోషణ, సమృద్ధి, సహాయం దయచేయండి. ఆహారం విషయంలో, సంరక్షణ విషయంలో, ఆరోగ్య విషయంలో, చదువు విషయంలో, కావలసిన ఆదరణ, ప్రేమ, అభిమానం విషయంలో మీ కుమారుడి కృపను అనుగ్రహించమని, ఈ చంటి బిడ్డ గురించి ఎవరైతే వీడియో ద్వారా చూసి ప్రార్థిస్తున్నారో వారిని కూడా దీవించమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
Praise the Lord.